తనకు సీఈఓ పదవి దక్కనివ్వలేదని శివన్నారాయణకు ఆక్సిడెంట్ చేయించిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? తనకు సీఈఓ పదవి దక్కలేదని శివన్నారాయణకు జ్యోత్స్న యాక్సిడెంట్ చేయించటమేంటి? మరి జ్యోత్స్న యాక్సిడెంట్ చేయించిందని కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరి ఆ విషయాన్ని బయట పెట్టాడా లేక జ్యోత్స్నకే బుద్ధి చెప్పాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక శ్రీధర్ని సీఈఓని చేసి ఊహించినటువంటి షాక్ ఇచ్చాడు శివనారాయణ. ఇక అలా శివనారాయణ చేసినటువంటి పనికి ఒక్కసారిగా జ్యోత్స్న నివ్వెరపోయింది. శ్రీధర్ని కూడా తప్పుపట్టింది. శ్రీధర్కి రెండు పెళ్లిళ్ళయ్యాయి కాబట్టి తనకి ఈ పదవిలో కూర్చునేటటువంటి అర్హత లేదు అని కూడా మాట్లాడింది. లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నావంటూ శివనారాయణ జ్యోత్స్నని అడ్డగించాడు. అలా అయిపోయిన తర్వాత మొత్తం మీద జ్యోత్స్న పూర్తిగా పూర్తిగా తనకు ఇక అవకాశం లేకుండా పోయింది అనే విషయాన్ని అర్థం చేసుకుని ఇక ఎందుకొచ్చింది అనుకుంటూ సైలెంట్గా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైనా కామ్గా ఉందా? లేదు. ఇంటికి వెళ్ళి వెళ్లడంతోటే ఇక తను ఇంట్లోంచి వెళ్ళిపోతానని, ఫారెన్ వెళ్ళిపోతానని బెదిరించడం మొదలుపెట్టింది. ఇంట్లో వాళ్ళంతా కూడా ఏమన్నా చేసుకో, మాకు అనవసరం అన్నట్లుగానే మాట్లాడుతూ నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఈలోపు శ్రీధర్ రావడంతో శ్రీధర్ని కూడా కాసిన మాటలు మాట్లాడేస్తుంది జ్యోత్స్న. అయిపోయిన తర్వాత ఇక శివనారాయణ వివరం అయితే క్లియర్గా చెప్తాడు. చూడు, నేనొక మాట చెప్తున్నాను విను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్లే సీఈఓగా ఉండాలి అనేది కనుక నువ్వు పెడుతున్నటువంటి పెట్టుకున్నటువంటి క్లాజ్ అయితే శ్రీధర్ మన ఇంటివాడే, మన ఆస్తులని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. నువ్వు అది వదిలేసి పదవిని మాత్రమే ఆలోచిస్తున్నావు, అది తప్పు కదా అంటాడు. అయితే ఆ విషయం నువ్వు నాకు చెప్పి నన్ను తయారు చేయాల్సింది పోయి నువ్వు తీసుకువెళ్లి శ్రీధర్ మామయ్య చేతిలో పెట్టావు తాత, అది నాకు నచ్చలేదు అంటుంది. అయితే మన కుటుంబ సభ్యులే ఉండాలి అనేది నేను అనుకుంటున్నాను అని చెప్పేసేసి నువ్వు అంటున్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు చేసింది కూడా మన కుటుంబ సభ్యులకే అప్పచెప్పావు కదా, మరి అటువంటప్పుడు దీప విషయంలో నువ్వెందుకు తాత అంత కన్సర్న్ చూపించి దీపని సీఈఓని చేయటానికి ముందుకొచ్చావు అని అంటుంది. అవును, దీపని సీఈఓని చేయటానికి ముందుకు రావడానికి కారణం ఏంటి అంటే వెనక కార్తీక్ ఉన్నాడు కాబట్టి. దీప ఎవరో కాదు, కార్తీక్ భార్య కాబట్టి అని చెప్పని అంటే, సరేలే తాత, నీ ఆలోచన విధానం నీది అండ్ నీ డెసిషన్స్ నీవి, నా డెసిషన్స్ నావి అని చెప్పని అంటుంది. సరే అయితే ఇంకిప్పుడు బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తావా అంటాడు. వెళ్తాను తాత, వెళ్తాను వెళతాను, ఏం చెయ్యాలో అది చేస్తాను అంటూ చాలా సీరియస్ గానే లోపలికి వెళ్తుంది జ్యోత్స్న.
బాగా హర్ట్ అయినటువంటి మనవరాల దగ్గరకు వచ్చినటువంటి పారిజాతం, నేను చేయాల్సింది చేస్తాను అంటూ వచ్చావు, ఏం చేద్దాం అనుకుంటున్నావే జ్యోత్స్న అని అంటుంది. ఏం చేస్తాననుకుంటున్నావు నువ్వు అంటే, నా అంచనా ప్రకారం నీ ఆలోచనకి ఒకవేళ నిజంగా నా ఆలోచన నీ ఆలోచన ఒకటే అని చెప్పని అనుకుంటే గనుక నాకు వస్తున్న కోపానికి నేను ముసలాన్ని చంపేయాలన్నంత కోపం వస్తోంది, కానీ ఏం చేయలేకపోతున్నాను. అలా చేస్తే నా పసుపు కుంకుమలే పోతాయి కాబట్టి సైలెంట్ అవుతున్నాను అంటే, నువ్వు చేస్తే నీ పసుపు కుంకుమలు పోతాయని చెప్పి ఆలోచించాలి, కానీ నాకు అవసరం లేదు, అలా ఆలోచించాల్సినటువంటి అవసరత నాకు లేనే లేదు అంటే, ఏంటే కొంపదీసి మీ తాతని గాని నువ్వు ఏదైనా చేద్దామనుకుంటున్నావా ఏంటి అని అనగానే, ఎస్ మా తాతనే నేను ఏం చేయాలో అదే చేద్దాం అనుకుంటున్నాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం చేస్తావా అంటే, చూస్తూ ఉండు చూస్తూ ఉండు ఏం చేస్తాను అని చెప్పేసి ఇక తర్వాత రోజున శివనారాయణ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉండగా కార్తీక్ డ్రైవ్ చేయాలి, శివనారాయణ వెనకాల కూర్చోవాలి. అయితే కార్తీక్ ఆ రోజు కొంచెం లేట్గా వస్తాను అని చెప్పి చెప్తాడు. దాంతో శివనారాయణ అర్జెంటుగా నాకు క్లయింట్స్ తోటి మీటింగ్ ఉంది వెళ్ళాలి అని చెప్పేసి అంటే బయట నుంచి డ్రైవర్ని పంపిస్తాడు కార్తీక్. ఇదే అదునుగా చూసుకున్నటువంటి జ్యోత్స్న డ్రైవర్ వచ్చేలోపే శివనారాయణ ట్రావెల్ చేయాల్సినటువంటి కార్ బ్రేక్స్ తీయించేస్తుంది. దాంతో శివనారాయణ వెళ్తూ ఉండగా చాలా పెద్ద యాక్సిడెంటే అవుతుంది. శివనారాయణకు బలంగా గాయాలు తగలటంతో హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. ఒక్కసారిగా ఈ పిడుగులాంటి వార్త విని షాక్ అవుతాడు కార్తీక్. మీరు వెళ్లకుండా నువ్వు వెళ్లకుండా బావా డ్రైవర్ని పంపించి తాతని పరిస్థితికి తీసుకొచ్చావంటూ దీపం ఏడవడం మొదలు పెడుతుంది. ఇక మొత్తానికి గబగబా కార్తీక్ హాస్పిటల్కి వెళ్లేసరికి శివనారాయణ మాట్లాడతాడు. కొన ఊపిరిదాకా ఏం వెళ్ళడు కానీ గట్టి పిండాని కాబట్టి తట్టుకున్నాన్రా అంటాడు. అసలు ఏంటి తాత ఇదంతా, నాకేం అర్థం కావట్లేదంటే, కారు బ్రేక్స్ తీయించేసిందిరా జ్యోత్స్న అంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు కార్తీక్. జ్యోత్స్న తీయించటం ఏంటి తాత అంటే, నాకు జ్యోత్స్న మీదే అనుమానంగా ఉంది అంటే, సరే తాత నీ అనుమానం నిజమో కాదో నేను కన్ఫర్మ్ చేస్తాను అంటూ వెంటనే ఎవరికో ఫోన్ చేస్తాడు కార్తీక్. చేసేసరికి వాళ్ళు ఓకే సార్ ఒక్క నిమిషం చెక్ చేసి చెప్తాం అని చెప్పేసి చెక్ చేసి, ఎస్ సార్ మీరన్నది వాస్తవమే, జ్యోత్స్న మేడమే దగ్గరుండి ఆ ఒక అతన్ని తీసుకొచ్చి కార్ బ్రేక్స్ తీయించారు, ఫుటేజ్ పంపిస్తున్నాం అంటారు. వాళ్ళెవరో కాదు, సీసీ కెమెరాస్ వీళ్ళింట్లో ఫిక్స్ చేసినటువంటి వాళ్ళు. ఇక్కడ జరిగేది మొత్తం వీళ్ళ స్టోరేజ్లోనే కాకుండా వాళ్ళు కూడా ఆపరేట్ చేసేలా కార్తీక్ వాటిల్ని అసెంబుల్ చేయిస్తాడు. సో ఇక వాళ్ళు పూర్తి వివరం చెప్పేసరికి అది పట్టుకుని ఇంటికి వెళ్తాడు కార్తీక్. వెళ్ళేసరికి జ్యోత్స్న కూర్చుని పొమోగ్రనేట్ తింటూ ఉంటుంది. ఒక్కొక్క విత్తనాన్ని నోట్లో వేసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న చాలా సంతోషంగా ఉన్నావు అంటూ ఉంటే పారిజాతం కూర్చుని బాధపడుతూ ఉంటే, కనీసం మీ నాయనమ్మకున్నటువంటి కన్సర్న్ కూడా నీకు లేదు అంటే ఎవరి కోసం ఎవరికి కన్సర్న్ ఉండాలి బావా అని అనగానే, మీ తాతయ్యకి అంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది అని అంటే నీకు మాత్రం జరగదంటావా ఏంటి? హ, టైం వస్తే ఎవరికైనా జరుగుతుంది, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు, నా గురించి ఎవరైనా ఆలోచించారా అని అంటే, అందుకని చెప్పి నీ గురించి ఎవరు ఆలోచించారో లేదో పక్కన పెడితే నువ్వు మాత్రం ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించకుండా తరతమ భేదాలు లేకుండా ఇలాంటి పని చేస్తావా అంటాడు. ఏం పని చేశాను నేను అనగానే, ఏం చేసావో చూడు అంటూ వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావా ఇది అంటే, నువ్వు చేసిన పనే అని అంటాడు. నీలోపు సుమిత్ర దశరథ్ వచ్చి, ఏంట్రా కార్తీక్ తాతయ్యకి యాక్సిడెంట్ జరిగిందంట అని అంటే, అవును ఇదిగో నీ కూతురు చేసిన పనత్తా అంటూ ఆ వీడియో చూపించేసరికి ఇక ఒక్కసారిగా సుమిత్రకి కోపం వస్తుంది. కానీ కార్తీక్ ఈసారి సుమిత్రకు అవకాశం ఇవ్వడు. జ్యోత్స్న చెంపలు ఫ్యాట్ ఫ్యాట్ మని పగలగొడతాడు. ఒక్కసారిగా బావా నా మీద చేయి చేసుకుంటున్నావు అంటే చంపేస్తా, నా కుటుంబం జోలికొస్తే చంపేస్తా, నిన్నింకా నా కుటుంబంలో ఉండనిచ్చినందుకు సంతోషించు, నిన్నింకా నా మరదులు అని పిలుస్తున్నందుకు ఆనందపడు, అంతవరకే తప్ప నా కుటుంబం జోలికొస్తే చంపేస్తా అంటూ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. పారిజాతం వెంటనే జ్యోత్స్న వంక చూస్తూ, నీకు చెప్పాను కదే దరిద్రపు దాన, ఏమి చెయ్యొద్దు అని చెప్పి, ఏ ఆ మాత్రం కూడా ఆపుకోలేకపోయావా అని చెప్పేసేసి అనేసరికి గ్రానీ అంటుంది, ఛీ నోర్మి, నీకసలు ఏ మాత్రం కూడా మాట లెక్కలేదు, విశ్వాసం అంతకంటే లేదే అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే ఇదంతా పారిజాతానికి తెలిసే జరిగిందని తెలుసుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.